ఇటు చూడాలందరూ.
ఫోన్లు కొంచెం సైడ్ ఒక లోపల.
రవి సార్ ఫోన్ చేసిన.
ముందుగా సిరిసిల్ల పట్టణ ప్రజలకు మరియు మిత్రులందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నిన్నటి రోజున అధికార పార్టీలో ఉండి నాయకులు కొందరు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించి మున్సిపల్ మీద ఎలాంటి ఆధారాలు లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. అవినీతి పాలన అంటూ వాళ్ళు గత పాలక వర్గంలో వాళ్ళు కూడా గౌరవ సభ్యులే అయ్యుండి కూడా పాలకవర్గం మీద లేనిపోని నిందలు మోపి ఈరోజు అబాస్ పాలు చేయడానికి వాళ్ళు మాట్లాడడం జరిగింది. దాన్ని కూడా వాళ్ళు ఒకసారి నెమరేసుకోవాలి. మేము కూడా గత ప్రభు గత పాలకవర్గంలో మేము కూడా గౌరవ సభ్యులమే అని చెప్పి మర్చిపోయి మాట్లాడుతారు. కావున దయచేసి వారికి ఒకసారి విజ్ఞప్తి ఏంటంటే, దేనికైనా ఈరోజు ఒక వర్క్ ఒక ఐదు లక్షలు కానీ పది లక్షలు కానీ కోటి రూపాయలు కానీ ఏ వర్క్ జరిగినప్పటికీ దానికి ఒక వర్క్ ఇన్స్పెక్టర్ నుంచి వర్క్ ఇన్స్పెక్టర్ ఏఈ గారు, డిఈ గారు అండ్ కమిషనర్ ఈ అని ఒక ఐదారు మంది దాని మీద వర్క్ మీద ఉంటారు. దానికి సంబంధించిన ఎంబీ రికార్డు ఉంటుంది. దానికి మీరు అధికార పార్టీలో ఉండి పాలకవర్గం మీద అయిపోయిన తర్వాత గత నాలుగు మాసాల కింద అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏదో మేము ప్రజలను మభ్యపెట్టడానికి ఏదో చేయాలని అనుకుంటారు. దయచేసి అధికారం మీ చేతులు ఉంది, అధికార పార్టీలో ఉన్నారు ఇప్పుడు. కావున మీరు అవసరం అనుకుంటే ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసి దాన్ని ఏదైనా ఉంటే ముందడి తీసుకురండి. తీసుకొచ్చి మీరు దాని నిరాధారణ ప్రజల ముంగట చూపెట్టాలి. లేనిపోని ఈరోజు అపోహలు చేస్తూ ఉంటే రేపు మీకు మంచిది కాదని చెప్పి మరొకసారి నేను విజ్ఞప్తి చేసుకుంటూ, దయచేసి మీకు గత పది సంవత్సరాల నుంచి మీరు లేబర్ విషయంలో కూడా మీరు ఎంతమందిని పెట్టిర్రు, ఏం పెట్టిర్రు అనేది ప్రతి ఒక్క సభ్యునికి తెలుసు, ఎన్ని దానిలో అవినీతి జరిగిందని చెప్పి అప్పుడు కూడా మేము చెప్పడం జరిగింది. ఇప్పుడు గత సంవత్సరంన్నర నుంచి మీ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత మన పాలకవర్గం అయి ఉన్నప్పటి నుంచి ఇప్పుడు అయిపోయి కూడా గత నాలుగు మాసాలు అవుతుంది.
ఇప్పటి వరకు గత సంవత్సరంన్నర నుంచి సిరిసిల్ల పట్టణంలో ఒక తట్టెడు మట్టి కూడా వేసిన దాఖలాలు లేవు. దానికి సంబంధించి మీరు మా యొక్క మంత్రివర్యులు తొమ్మిదిన్నర సంవత్సరాల సిరిసిల్ల అనేది రాష్ట్రంలో కాదు దేశంలో నెంబర్ వన్ చేయడం జరిగింది. ఈరోజు గత సంవత్సరంన్నర నుంచి మొత్తం సిరిసిల్ల ముప్పై తొమ్మిది వార్డు తీసుకుందాం, ఎక్కడన్నా మీరు ఏదన్నా వర్క్ చేసిరని చెప్పి నిరూపిస్తే మేము దేనికంటే దానికి సిద్ధం. ఈరోజు మీరు ప్రజలకు పాలన చేయండి, మంచి అభివృద్ధి చేయండి, మేము కాదంటలేము. అంతే తప్ప కానీ ఉత్తగా పోయిన పీరియడ్ గిట్లా గట్లా అని చెప్పి ప్రజలను మభ్యపెట్టడానికి అది చేయకండి. దయచేసి ఏదన్నా ఉంటే అధికారం మీ చేతులు ఉంది, దాన్ని నిరూపించండి. అంతేగాని ప్రభుత్వం మీ చేతులు ఉంది కనుక దాన్ని ముందడు తీసుకొచ్చి దాన్ని నిరూపించాలి. కానీ దయచేసి ఇటువంటి నిరో నిరాధారమైన ఆరోపణలు చేసి మున్సిపల్ను అప అపాలు చేయొద్దని కోరుకుంటున్నాం. సిరిసిల్ల పట్టణంలో సిరిసిల్ల పట్టణం మొదటగా కార్మిక క్షేత్రం. దీన్ని దృష్టిలో గత పాలక వర్గం ఉంచుకొని పట్టణ ప్రజల గురించి ఎంతో గొప్పగా పాలకవర్గం నిర్ణయం తీసుకొని సిరిసిల్ల దహన సంస్కారాలకు పట్టణ కార్మికులందరూ గత పది నుంచి ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు ఒక కార్మికుడు కానీ ఒక ఎవరన్నా సామాన్యుడు చనిపోతే దహన సంస్కారాలకు అవుతున్నాయి అనే ఉద్దేశంతో పాలకవర్గం దృష్టిలో ఉంచుకొని ఈరోజు ఒక నూట ఒక్క రూపాయి దహన సంస్కారాలకు ఒక రూపాయి కట్టుకుంటే అక్కడ దహన సంస్కారాలకు ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని నూట ఒక్క రూపాయికి ఈరోజు దహన సంస్కారాలు చేస్తూ ఉంటా ఉంటే ఈరోజు ప్రభుత్వ పెద్దలు కొందరు నిన్నటి ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. దానిలో కూడా కుంభకోణం జరుగుతుందని చెప్పి మాట్లాడడం జరిగింది. పాపం గత నాలుగు మాసాలు ఐదు మాసాల నుంచి అక్కడ ఉన్న కార్మికులు పనిచేస్తూ ఉంటే వాళ్ళకు ఒక రూపాయి జీతం చెల్లించకుండా ఆ యొక్క స్కీమ్ను బంద్ చేయడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నట్టు అనిపిస్తుంది. దయచేసి అది గిట్ట గిట్ట బంద్ కార్మికులు బంద్ చేస్తే ఆ నూట ఒక్క రూపాయి స్కీమ్ గిట్ట పోయి మళ్ళీ ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు ఏ కార్మికుడు కానీ ఏ ఒక్క నా ఇక్కడ సిరిసిల్ల పట్టణం నుంచి చనిపోయి అక్కడికి దహన సంస్కారాలకు తీసుకపోతే ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు అవుతున్నాయని చెప్పి గత పాలక వర్గం దృష్టిలో ఉంచుకొని నూట ఒక్క రూపాయి నూట ఒక్క రూపాయికే ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. అది గిట్ట బంద్ వేయడం జరిగితే దానికి బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వం, అధికార అధికార పార్టీ ఉన్న ప్రభుత్వం మాత్రం బాధ్యత వహించవలసి ఉంటుంది. కావున దయచేసి దీన్ని దృష్టిలో ఉంచుకొని ఆ కార్మికులకు వెంటనే తక్షణమే ఆ కార్మికులకు జీతాలు భత్యాలు ఇవ్వాలని చెప్పి మేము కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి మున్సిపల్ పాలకవర్గం మీద మరి ఆరోపణలు చేసు చేసుడు సమంజసం కాదు. చేసే వాళ్ళు కూడా వాళ్ళు కూడా పాలకవర్గ సభ్యులే. మరి పాలకవర్గం ఉండి మరి పా ఇప్పుడు పదవి అయిపోయినాక మరి ఆరోపణ చేసుడు మంచి పద్ధతి కాదు. మరి ఏదైనా ఎజెండాకు వచ్చి మున్సిపల్ పాలకవర్గ తీర్ చర్చించి తీర్మానం చేసిన తర్వాతనే టెండర్ ప్రాసెస్ అవుతుంది. మరి అది అందరికీ తెలుసు. మాట్లాడిన నాయకులందరూ కూడా కాంగ్రెస్ నాయకులు మాట్లాడు అంత అవగాహన ఉన్నోళ్ళే. మరి ఏం మాట్లాడుతుర్రు? మరి రాజకీయం మాట్లాడరు కానీ మున్సిపల్ పాలకవర్గం మీద రాజకీయం చేయొద్దు అనేది నా విజ్ఞప్తి ముందుగా. ఎందుకంటే మరి పది సంవత్సరాలు కాంగ్ టీఆర్ఎస్ పాలనలో మేము ఐదు సంవత్సరాల గత ఐదు సంవత్సరాల నుంచి మేము పాలకవర్గంలో ఉన్నాం. మరి ఎప్పుడు కూడా కేటీఆర్ గారు నిధులిస్తే అన్ని పార్టీలకు సమానంగా నిధులు ఇచ్చింది కేటీఆర్ గారు. బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ కాకుండా ప్రతి వార్డుకు, ప్రతి కౌన్సిలర్కు పార్టీలకు అతీతంగా సమాన నిధులు ఇచ్చి మరి పాలకవర్గం సిరిసిల్ల డెవలప్మెంట్కు మరి గౌరవ కేటీ రామారావు గారు మంత్రిగా ఉండి డెవలప్మెంట్కు కృషి చేసిండు. ఇవాళ మాతో పాటు పాలకవర్గంలో ఉండి అన్ని పార్టీలతో ఉండి నిన్న మాట్లాడిన నాయకులు, పాలకవర్గంలో ఉన్న నలుగురు నిన్న మాట్లాడిన వాళ్ళు, మరి వాళ్ళైతే ఏంది, వాళ్ళ భార్యలు అయితే ఏంది, ఎవరైనా కానీ గౌరవ సభ్యులే. కాబట్టి మాట్లాడే విధానం కొంచెం మార్చుకోవాలి. ఎందుకంటే పాలక పాలకవర్గం నుండి పాలకవర్గం మీద ఆరోపణలు చేస్తే అది ఎంతవరకు కరెక్టు? ఏదన్నా పాలకవర్గం మాట్లాడే మరి పాలకవర్గం ఉన్నప్పుడే మాట్లాడచ్చు కదా. తప్పు చేస్తే ఆ తప్పు చేసే ఆలోచన లేదు. పాలకవర్గం ఐదు సంవత్సరాలు మాది పారదర్శకంగా ఎటువంటి అవినీతికి అక్రమాలకు తావు లేకుండా ప్రజా సమస్యల మీద ప్రజల డెవలప్మెంట్ గురించి సిరిసిల్ల పట్టణ ప్రజలను దృష్టిలో పెట్టుకొని కేటీఆర్ గారు ఇచ్చిన నిధులను మరి సద్వినియోగం చేసిన తప్ప ఎక్కడ కూడా అక్రమం అక్రమాలకు కానీ అవినీతికి కానీ తావు లేకుండా మరి పాలకవర్గం ఒక ముప్పై తొమ్మిది మంది వార్డు కౌన్సిలర్లు అందరం గౌరవ చైర్మన్తో సహా అందరం కుటుంబం లెక్క, అందరం ఒక కుటుంబ సభ్యుల పార్టీలకు అతీతంగా ఒక కుటుంబ సభ్యుల లెక్క ఉండి మరి సిరిసిల్ల మున్సిపల్ మొత్తం కూడా అట్లా డెవలప్మెంట్కు కృషి చేసినాం. కానీ ఇవాళ పదవి అయిపోయినాక, పాలకవర్గం టైం అయిపోయినాక లేని పోని ఆధార అను ఆరోపణ చేసుడు మరి కరెక్ట్ కాదు. కాబట్టి ఇక నుంచి అయినా మార్చుకోవాలి. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ రెండు వేల తొమ్మిది ప్రభుత్వం ఆల్రెడీ ఉన్నప్పుడు కూడా లేబర్ కావచ్చు, అప్పుడు ఎనిమిది వేలు ఏడు వేల ఐదు వందలు ఇచ్చారు. ఇవాళ మా ప్రభుత్వం కేటీ రామారావు గారు మంత్రి గారు అయినాక ఇవాళ పదహారు వేల ఐదు వందల జీతం ఇస్తున్నారు లేబర్కు. మరి అప్పటికిప్పటికి ఎంత తేడా ఉండదు. కాబట్టి ఆరోపణలు చేసినప్పుడు దాని మీద పూర్తి అవగాహన ఉండి మాట్లాడాలి. సరే, నాకు కూడా మీరు మాట్లాడిన వాళ్ళంతా అవగాహన ఉన్నోళ్ళే. ఇప్పుడు టెండర్ ప్రాసెస్ అంటారు, టెండర్ వర్క్ చేసిన వాళ్ళే, దాని మీద సబ్జెక్టు టెండర్ ప్రాసెస్ ఎట్లా, మరి పని చేయకముందు బిల్లు తీసుకుంటా అంటే అది మీరు ఎట్లా మాట్లాడతారు? ఎవరైనా బిల్లు ఇస్తారా? ఆఫీసర్లు అట్లా సంతకాలు పెడతారా? రికార్డ్ చేస్తారా? ఎంబీ రికార్డ్ చేస్తారా? అది మాట్లాడేటప్పుడు కొంచెమన్నా మీరు మళ్ళీ మాట్లాడిన ప్రతి ఒక్కరు వర్క్ చేసిన వాళ్ళు కాబట్టి దాన్ని కూడా అవన్నీ ఆరోపణలు నిరాధారమైనవి, అవి ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో అవి తప్పు. కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం దాని మీద సబ్జెక్ట్ మీద మాట్లాడాలి. ఎవరో రాసిచ్చిన దానికి మీరు మాట్లాడినట్టు మాకు అనిపిస్తుంది. కాబట్టి ఇటువంటివి కూడా మానుకోవాలి. పాలకవర్గం మీద, మున్సిపల్ పాలకవర్గం మీద మళ్ళొక్కసారి ఆరోపణ చేయొద్దు. రాజకీయంగా మాట్లాడుకోరు, ఏదైనా మాట్లాడుకోరు, మీరు మాట్లాడదాం మేము మాట్లాడదాం, కానీ లేనిపోని అబాండాలేసి పాలకవర్గాన్ని మాత్రం అబాసు పాలు చేస్తే సిరిసిల్ల పట్టణ ప్రజలు సూచిర్రు, ఎవరు డెవలప్మెంట్ చేసిర్రు, ఎవరు చేస్తుర్రు. ఇంక యాభై ఐదు కోట్లు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక కేటీ రామారావు గారు మంజూరు చేసిన యాభై ఐదు కోట్లు క్యాన్సిల్ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది, మంజూరు చేసిన చరిత్ర టీఆర్ఎస్ పార్టీది. ఈ నిధులు తీసుకొచ్చి సిరిసిల్ల పట్టణ అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి కృషి చేయరు తప్ప వచ్చిన నిధులు మరగొట్టుడు చరిత్ర మీది, డెవలప్మెంట్ మంజూరు చేయించడం మాది మాది మా మంత్రి గారిది, మాజీ మంత్రి వారిది. కాబట్టి మీరు ఆలోచన నుండి మాట్లాడాలని మీ అందరికీ విజ్ఞప్తి.
BRS పార్టీ కుటుంబ సభ్యులకు, సిరిసిల్ల పట్టణ ప్రజలకు మరోసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నిన్నటి రోజున కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ముఖ్యంగా అనుభవం ఉన్న వ్యక్తులు ప్రెస్ క్లబ్లో నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ మీడియా ద్వారా మాట్లాడింది నిన్నటి రోజున నేను ప్రత్యేకంగా చూడడం జరిగింది. వాస్తవానికి పదేళ్ళు పాలన కావచ్చు, గతంలో ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ చేసింది కావచ్చు, అలా చేసిన వ్యక్తులు కాంట్రాక్టు అనుభవం ఉండి కాంట్రాక్టు ఏ విధానంగా చేసిండ్రు, ఎట్లా చేయాలనేది తెలిసిన వ్యక్తులు సుధా అలా కొంతమంది ఉన్నారు. అంతేకాకుండా పాలకవర్గం సుధా అలా కొంతమంది ఈ పాలకవర్గం ఉన్న వాళ్ళు ఉన్నారు. ఒక ఆరోపణ చేసేటప్పుడు ఖచ్చితంగా గతంలోనే ఆది శ్రీనివాస్ గారు పెద్దలు పార్టీ విప్ గారు ఆరోపించారు. ఆరోపిస్తే తెల్లారి ప్రెస్ మీట్ పెట్టి, అన్న మీరు పెద్ద మనుషులు, ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేయొద్దని సుతా మేము చెప్పడం జరిగింది. మరి నిన్న మళ్ళీ అదే ఆరోపణలు. వాస్తవానికి మొన్నటి పాలక వర్గం వచ్చినాక పదిహేను రోజులకే రెండు సంవత్సరాలు కరోనా పరిస్థితుల్లో కౌన్సిలర్ కావచ్చు, చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్ కావచ్చు, పార్టీ కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఇబ్బందులతోటి రెండు సంవత్సరాలు వెళ్ళదీయడం జరిగింది. మిగతా సంవత్సరంన్నర కాగానే ఎలక్షన్ రావడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ వచ్చి ఏడాది అర్థం దగ్గరికి వస్తుంది. మరి ఎప్పుడు అలా అవినీతి జరిగింది, ఏం జరిగింది అనేది సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ తెలుసు. రెండు సంవత్సరాల కరోనా అది. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా అసలు ఇప్పుడు మాకు తెలిసింది ఏంటంటే ఒక వ్యక్తి మాట్లాడుతుంటే ఇట్లా నవ్వన్నా బాధపడన్నా అర్థం కాలేదు. అనుభవం ఉన్న వ్యక్తులు ఇప్పుడు మాకు వెలుగులోకి వస్తున్నాయి. టెండర్ పెట్టకుండానే బిల్లులు తీసుకున్నారు. అట్లా ఉంటుందా? టెండర్ పెట్టకుండా బిల్లు తెలియనోడు మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది. తెలిసిన వ్యక్తులు, అనుభవం ఉన్న వ్యక్తులు టెండర్ పెట్టకుండా బిల్లులు తీసుకున్నారు. వేసిన రోడ్డుకు గతంలో తీసుకున్నారు, మళ్ళీ తీసుకున్నారు. ఇట్లా ప్రజలను తప్పుతో పట్టిస్తే ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడ రేవంత్ రెడ్డి గారు అన్ని అబద్ధాలు మాట్లాడుకుంటా అక్కడ పూటలు గడుపుతుండ్రు. ఇక్కడ ఈ నాయకులు అబద్ధాలు చెప్పుకుంటా పూటలు గడుపుకుంటా ఏడాది పాలన దగ్గరికి వచ్చింది. కనీసం ఒక్క ఐదు లక్షల పనిచేసిన పాప వెనకల ఏడాది దగ్గర నుంచి గత కేటీ రామారావు గారు పాలకవర్గం ఆరు నెలల ముందే నలభై కోట్లు ఒకటి, పదిహేను కోట్లు ఒకటి జీవో తీయడం జరిగింది. జీవో తీసి ఎలక్షన్ ముందే టెండర్ పెట్టడం జరిగింది. అలా ప్రతి ఒక్క పాలక వర్గానికి పార్టీల అతీతంగా ప్రతి ఒక్కరికి రెండు కోట్లు మూడు కోట్లు వర్క్ పెట్టి టెండర్ చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆ వర్కులు నిలిపివేయడం జరిగింది. మీరు కాంగ్రెస్ నాయకులు ఖచ్చితంగా సిరిసిల్ల అభివృద్ధిని కోరుకునే వ్యక్తులైతే ఆ జీవో కానీ ఆ టెండర్ కానీ అవన్నీ కాపీలు ఆది శ్రీనివాస్ గారి చూస్తే నేను ఇవ్వడం జరిగింది. మీరు పట్టణ ప్రజలకు ఏమైనా మేలు చేయాలనుకుంటే, ఊరు అభివృద్ధి చేయాలనుకుంటే అక్కడ సీనన్న వద్ద ఉన్నాయి. ఖచ్చితంగా నలభై కోట్ల రూపాయలు ఒకటి, పదిహేను కోట్ల రూపాయలు ఒకటి ఎలక్షన్కు ముందే టెండర్ అయి ఉన్నాయి. అవి దగ్గరికి పోయి ఇప్పుడు నేను కత్తెర దేవాస్ లైన్లో ఒకటి కోటి రూపాయలు, మూడు లింకు రోడ్లు మూడు కోట్ల రూపాయలు, అటు తొమ్మిదో వాటికి పోతే ఆ బైపాస్ రోడ్డుకు మూడు లింక్ రోడ్లు, ఎన్నో ఇంపార్టెంట్ అలా పెట్టి టెండర్ చేసుకోవడం జరిగింది. మీకు ఏమైనా చేతనైతే, మీకేమైనా ప్రజల మీద అభిమానం ఉంటే మేం పనిచేస్తామని చెప్పి ముందుకు తీసుకొచ్చి ఆ టెండర్లు పెట్టించి మళ్ళీ తిరిగి టెండర్లు పెట్టించి అయినా కానీ అభివృద్ధి చేయాలని చెప్పి మేము మా పార్టీ పక్షాన, ప్రజల పక్షాన మేము కోరుకుంటున్నాం. అంతేగాని అనవసరమైన వాదనలు, అనవసరమైన పూటలు కట్టుకునుడు, అనవసరమైన నిందలేసుడు అది మానుకోవాలని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులను హెచ్చరించడం జరుగుతుంది. ఇంకొకటి ముఖ్యంగా మొన్నటి రోజున ఒక ముఖ్య నాయకుడు ఏంటంటే శవాల మీద పైసలు ఏరుకునే నాయకులే కనిపించింది. అసలు అటువంటి ఆలోచనలు మా పార్టీకి లేదు.
ఒక ముగ్గురు ముఖ్యమైన వ్యక్తులు పోయి కమిషనర్ దగ్గర ఏంటిదంటే మీ దృష్టికి తీసుకురావాల్సిన సంఘటన ఎట్లయినా జరుగుతుంది కాబట్టి వాళ్ళు నిన్న మొన్న పదిహేను రోజులు తిరుగుతున్నారు కాబట్టి మీడియా మిత్రులకు చెప్పాలని ఒక సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గత పాలకవర్గంలో ప్రతి ఒక్క కౌన్సిలరు అన్న అక్కడ కొంచెం గరీబులు చనిపోయారు, ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు తక్కువ చేయరని చెప్పి ఎన్నో సందర్భాలు అడిగితే జేబులకెళ్ళి ఐదు వందలు రెండు వేలు మూడు వేలు ఇట్లా ఇచ్చి దాన సంస్కారాలకు సుత మా కౌన్సిలర్ చేయడం జరిగింది. అయితే ఆ ఆలోచన కొరకు ఒకసారి మనం ఆలోచన చేసి పాలక వర్గానికి వేటు పడకుండా చేయాలన్నా మీరు అనుకుంటే అవుతుందని చెప్పి కౌన్సిలర్ అందరూ పార్టీ ప్రెసిడెంట్ గారు నన్ను కోరితే చైర్పర్సన్ గారు కూకుండా పెట్టుకొని ఒక రూపకల్పన చేయడం జరిగింది. ఎంత అవుతుందంటే దాన్ని దాదాపు రెండున్నర లక్షల నుంచి మూడు లక్షలు అవుతుంది ఆ నెలకు సరి. నలభై నలభై ఐదు ప్రతి నెలకు శవాలు వస్తున్నాయి కాబట్టి మూడు లక్షల రూపాయలు అవుతున్నాయి. ఇది భారం అవుతుందని చెప్పి అనుకొని అప్పుడు ఉన్న పాలకవర్గంతో చర్చించి కేవలం ఒక ముగ్గురు కట్టెల సేకరణ కొరకు సాలరీసు, ఒక ట్రాక్టరు, వాళ్ళకు ఒక డెబ్బై ఐదు వేలు మిషన్లతో సహా ఈ కట్టెలు పేర్చేళ్ళకు పదిహేను వందల రూపాయలు ఉంటే ఈ పాలకవర్గం బడ్జెట్ లేదు కాబట్టి వెయ్యి వెయ్యి రూపాయలు తీసుకోమని చెప్పి సుంకరులను ఆరుగురిని వాళ్ళ ముగ్గురిని ఒక ట్రాక్టర్ అన్నిటికి కలిపి లక్ష ముప్పై వేల రూపాయలు బడ్జెట్ ఒక సంవత్సరానికి కేటాయించడం జరిగింది. మూడు లక్షలు దాన్ని ఒక లక్ష ముప్పై వేలకు కుదించి చేయడం జరిగితే ఒక అనుభవం ఉన్న వ్యక్తులు పోయి అలా అవకతవకలు జరుగుతుంది. కలెక్టర్ దగ్గరికి ఒక లెటరు, కమిషనర్ దగ్గరికి పోయి ఇండివిజువల్గా లెటర్ ఎంత బాగుండదు, పబ్లిక్లో మా ఇజ్జత్ పోతుంది అని కలెక్టర్కి ఇండివిజువల్ చెప్పి, కమిషనర్కు ఇండివిజువల్గా చెప్పి ఆ సంఘానికి నోటీస్ ఇవ్వడం జరిగింది. నాలుగు మాసాల నుంచి వెళ్ళి మాకు జీతాలే లేవు సార్, మాకు జీతాలు లేకపోతే పరిస్థితి ఏందని చెప్పి వాళ్ళు పోతే మీకు జీతాలు ఇయ్యద్దని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాకు చెప్పిండ్రు. అలా అవకతవకలు జరిగింది అని మాట్లాడాను. ఆ కాంగ్రెస్ నాయకులు ఎవరు అని తెలుసుకుంటే బాగా చాలా పెద్ద మనుషులు, బాగా అనుభవం ఉన్న వాళ్ళు. లక్ష రూపాయల మీద తొమ్మిది మంది జీతాలు వెళ్ళి నెలకు ఒక లక్ష ముప్పై వేలు మనం ఖర్చు పెట్టే నూట ఒక రూపాయితోటి చేసే మూడు లక్షలు దాన్ని లక్ష ముప్పై వేలు పెడితే పాలకవర్గం అవినీతికి పాల్పడ్డదని చెప్పి మీరు పోయి కమిషనర్ దగ్గర నాలుగు మాసాల నుంచి వెళ్ళి వాళ్ళ జీతాలు లేక అల్లా ఇలా కొట్టుకుంటురు, కొట్టుకున్న పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు లాస్ట్కి వస్తే మేము సోమవారం నుంచి చెయ్యము, మా నాలుగు నెలల మాసాల నుంచి జీతాలు ఇవ్వడం లేదు, మాకు ఆ పని వద్దు అని చెప్పి సుంకరులను వాళ్ళు ముగ్గురు టోటల్ బంద్ చేయడం జరిగింది. అంటే మీరు చేసే కాంగ్రెస్ నాయకులు చేసే పనులు ఊరికి బాగు చేయాలి కానీ చెడగొట్టేందుకు ఉన్నారా అని చెప్పి నేను పత్రికా మీడియా ద్వారా మీకు అడగడం జరుగుతుంది. నాలుగు మాసాల నుంచి మన మీరు కమిషనర్ దగ్గర కొండి, ఎందుకు నాలుగు మాసాల నుంచి వాళ్ళకి సాలరీస్ ఇవ్వడం లేదు? లక్ష ముప్పై వేల రూపాయలు నాలుగు మాసాల నుంచి ఇవ్వకుండా వాళ్ళు ఎట్లా పనిచేస్తారు? వాళ్ళు సుంకరోళ్ళు కనీసం ఈ రెక్కాడితేనే దొక్కాడని వ్యక్తులకు నాలుగు మాసాల నుంచి నువ్వు సాలరీస్ ఇవ్వడం లేదు, కావాలని కంప్లైంట్ చేసిందని చెప్పి ఒక నోటీస్ ఇచ్చి వాళ్ళని ఇవాళ ఈ పరిస్థితికి తీసుకొచ్చినావు. బిడ్డ, రేపేమన్నా అయితే ఈ ఈ పథకాన్ని ప్రజలకు మంచిగుంటుందని ఆలోచన చేసి మేము చేయడం జరిగింది. రేపు దీనికి ఏమన్నా రేపు.